So నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది క్వశ్చన్ ఏంటంటే, మనకి ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి shivaratri రాబోతుంది. సో ఈ shivaratri కి ఏ రాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే, ఎలాంటి దానం కానీ చేయగలిగితే, ఎలాంటి అభిషేకం తండ్రికి చేయగలిగితే ఆ రోజు, ఒకవేళ మీ ఇంట్లో ఉంటేనేమో మీరే ఆ రోజు అభిషేకం చేసుకోండి ఇంట్లో. ఎందుకంటే పబ్లిక్ చాలా ఆ రోజు ఏమో పబ్లిక్ నాకు అర్థం కాదు, కానీ సంవత్సరం మొత్తం ఎవ్వడు వెళ్ళడు. shivaratri అనగానే మాత్రం ఆ రోజు ఎగబడిపోయి అభిషేకాలు చేస్తే వారు ఇప్పుడు సంవత్సరం మొత్తం రాకుండా నేను ఒక నెల వచ్చిన అటెండెన్స్ వెయ్యంటే హెడ్ మాస్టర్ వేస్తాడా? వేయడు. ఏదో ఓకేలే అని చెప్పి ఆ ఒక్కరోజు ఎక్స్క్యూజ్ ఇస్తాడు తప్ప పూర్తి పూర్తిగా సాటిస్ఫాక్షన్గా బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇయ్యడు, అనుగ్రహం అనేది ఇవ్వడు. ఏదో నా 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 సంతానమే కాబట్టి నా స్టూడెంటే అని చెప్పి ఆ రోజు ఏదో నువ్వు అనుకున్న దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ఇస్తాడు అంతే. సంవత్సరం మొత్తం ఎప్పుడు వెళ్ళకుండా shivaratri కి వెళ్ళిపోయి ఓ అభిషేకాలు చేస్తారు. నాకు అది పబ్లిక్ ఎంత పిచ్చోళ్ళో నాకు అర్థం కాదు. మీరే అర్థం చేసుకోండి, జస్ట్ నేను చెప్తున్నా కదా. ఇప్పుడు నేను సంవత్సరం మొత్తం నేను వెళ్ళా, అసలు shivaratri కి కూడా నేను టెంపుల్కి వెళ్ళా, ఎందుకంటే నా జాతకంలో ఉన్నదే అది. నేను ఏదో shivaratri కి వెళ్ళిపోయి లైన్లో నుంచి తండ్రిని అభిషేకం చేస్తా ఉపవాసం ఉంటాను కూడా నేను ఉండా. నా తండ్రికి ఏం ఇష్టమో అదే ఆ రోజు చేస్తాను నేను. అభిషే ఇప్పుడు ఆ రోజు నేను నా ఎంప్లాయీస్ ఉన్నారు, నా ఎంప్లాయీస్కి మంచిగా ఆ రోజు ఏదైనా బోనస్ ఇస్తాను. ఆ రోజు సాయంత్రం పేదవాళ్ళు ఎవరన్నా ఉంటే, నేను ఒకవేళ ఉపవాసం ఉంటే నేను ఏమేమి తింటానో అవన్నీ వస్తువులు తీసుకెళ్ళి ఒక ఫ్యామిలీకో ఇద్దరు ఫ్యామిలీస్కో నేను స్పాన్సర్ చేస్తాను. నా తండ్రి నాకు అలాగ అనుగ్రహిస్తాడు, నాకు తెలుసు అది. ఏదో పోయి ఆయనకి పాలతో అభిషేకం చేసేసి ఆ రోజు అది ఇక మీరు జనరల్గా మీరు ఆ మైండ్లో మీకు పెట్టేసారు కాబట్టి మీరు చేసుకోండి అది. మొన్నటి నుంచి కూడా మనం shivaratri కి ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి స్నాన విధానం అని చెప్తున్నాం. ఎందుకంటే మ్యాక్సిమం అయితే నేను దానం ఆ రోజు కొన్ని దానం చేయమని నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం ఆ రోజు ఉపవాసం ఉంటాం, కానీ అక్కడ తిననీకి లేని వాళ్ళకు కూడా మనం ఇవ్వటం వల్ల ఆ యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది, శని భగవాన్ అనుగ్రహం లభిస్తుంది, శివ అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆఖరి రాశి meena rasi. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు meena rasi వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఒక త్రీ డ్రాప్స్ పాలు, ఒక త్రీ డ్రాప్స్ తేనె ఒక నీళ్ళలో వేసి బాగా దాన్ని మరిగించి వాటితోటి స్నానం చేయండి. స్నానం చేసి దాని తర్వాత ఖచ్చితంగా సూర్య నమస్కారం అయితే చేయండి. కుదిరితే ఏంటంటే దాంట్లో పసుపు కుంకుమ రెండు వేయండి, ఎరుపు రంగు పువ్వు కొంచెం పటిక బెల్లం వేసి సూర్యభగవానికి అర్ఘ్యం ఇవ్వండి ఆ రోజు పర్టికులర్. దాని తర్వాత మనం చేయవలసింది ఏంటంటే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ వేప చెట్టు, రావి చెట్టు ఈ రెండు కలిసి ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి. పసుపు రంగు దారం తీసుకుని ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసి ఒక రెండు ముళ్ళు వేసేసి అక్కడ కుదిరితే మంచిగా నెయ్యితో దీపం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడైతే రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉంటాయి అక్కడ మనం ఆ రోజు ఆరాధన చేసుకోండి. నీ మనసులోని కోరిక ఉందో కోరుకోండి. ఈ సంవత్సరం మొత్తం నువ్వు ఏమనుకుంటున్నావో అది నీ మనసులోని కోరిక కోరుకో. దాంతోపాటు ఇది మనకు అయిపోయింది, పన్నెండింటి లోపు చేయాలి. ఇది ఎంత జల్దీ ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది మీకే. దాంతోపాటు మీరు ఆ రోజు పర్టికులర్ ఏం చేయండి అంటే టూ థర్టీ నుంచి ఫోర్ థర్టీ లోపు పచ్చిగడ్డి తీసుకోండి. పచ్చిగడ్డి తీసుకొని ఇంటికి తీసుకురండి. ఇంటికి తీసుకొచ్చి మంచిగా ఇంట్లో అది కొంచెంసేపు ఒక half an hour thirty minutes forty minutes అట్లా ఇంట్లో ఉంచండి. ఉంచిన తర్వాత పసుపుని పాలతోటి కలపండి. పసుపుని పాలతోటి కలిపి దాని మీద కొంచెం జల్లండి. జల్లేసి అది తీసుకెళ్ళి గోమాతకు పెట్టండి. ఈ సంవత్సరం ఎలాంటి నా ఇంట్లో ఇబ్బందులు ఉండొద్దు, అనారోగ్య సమస్యలు ఉండొద్దు, ఆర్థిక సమస్యలు ఉండొద్దు, ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అని చెప్పి కోరుకొని అక్కడ నీకు గో గోశాలలో వేసేసాయి. అలాగే ఆ రోజు పర్టికులర్ ఏంటంటే నువ్వు ఆ రోజు పర్టికులర్ సాయంత్రం ఏం చేయాలంటే మనం ఒక పొద్దు వదిలేస్తాం కదా, ఒక పొద్దు వదిలేసిన తర్వాత నీకు అయినంత వరకు నీ బడ్జెట్ ప్రకారంగా ఎవరైనా వృద్ధులకి ఏం చేయాలంటే కొబ్బరి బొండలు తాపి ఆ రోజు ఎవరైనా సరే ఇప్పుడు గుడికి పది కొబ్బరి బొండలు తీసుకో, ఎంత మనకి యాభై రూపాయలకు ఒకటి, పది కొబ్బరికాయలు అయితే ఐదు వందలు అవుతాయి, దానికన్నా ఎక్కువ ఏం కావు. లేదా ఐదు అయితే ఐదు తీసుకో, రెండు యాభై అయితే. సో అది తీసుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా బెగ్గర్స్ ఉన్నారా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూడు, బెగ్గర్స్ ఉంటే వాళ్ళకి ఇచ్చేసి మంచిగా కొట్టించేసి తాగండి అమ్మా అని చెప్పి వాళ్ళకి ఇచ్చేసి. ఇది సాయంత్రం నువ్వు ఎప్పుడైతే ఒక పొద్దు వదిలేసిన తర్వాత ఇది చేసి చూడు, నీకు ధన ధనపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఆకర్షణ శక్తి పెరుగుతుంది, డబ్బు వచ్చింది, ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అలాగే మనకి జాబ్ దగ్గర కూడా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే కానీ క్లోజ్ అయిపోతాయి. కాబట్టి ఇలాంటి పరిహారాలు మీనరాశి వారు చేసి శివరాత్రికి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.